హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఆలుగడ్డ పరోటా అనేది నేను ఈరోజు కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. చాలా మంచి టేస్ట్ వచ్చింది. అందుకనేసి మీతో కూడా నేను షేర్ చేసుకుంటున్నాను. మీరు చేసుకోవాలనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను ఆలుగడ్డ ఉడకబెట్టేసేసుకొని వేడి నీళ్ళు తీసేసి చల్లనీళ్ళు వేసేసుకున్నాను, ఎందుకంటే వేడి అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. చల్లగా అయిపోయినాయి ఇవన్నీ. ఇప్పుడు మనము ఈ ఆలుగడ్డల్ని ప్లేట్లో నుండి కింద పెట్టేసుకుందాము. దీన్ని కొంచెం క్లీన్ చేసుకుందాము. నేను ఇక్కడ 2 పచ్చిమిర్చిలు కట్ చేసేసుకుంటున్నాను. ఒక చిన్న అల్లం ముక్క కట్ చేసేసుకుంటున్నాను. చిన్న వెల్లిపాయ మీరు వేసుకోవాలనుకుంటే తప్పకుండా వేసుకోండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ నేను ఇక్కడ వేయట్లేదు. ఇక్కడ ఉల్లిగడ్డ తీసేసుకొని నార్మల్గా మనం కట్ చేసేసుకుందాము. సో దీన్ని కొంచెం క్లీన్ చేసుకుంటాను వాటర్ తోటి. క్లీన్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా నేను ఇక్కడ ఉల్లిగడ్డని కట్ చేసేసుకుంటున్నాను. ఉల్లిగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని మంచిగా దంచుకుందాము. నార్మల్గానే దంచుకోవాలి, మరి మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లో పెట్టుకుందాం సైడ్లో. ఇప్పుడు ఇక్కడ నేను ఆలుగడ్డ తొక్క తీసేసుకుంటాను. ఇక్కడ మీరు ఆలుగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కొందరు కట్ చేసేసుకొని మ్యాష్ చేసుకుంటారు, అలా చేసుకున్నా ఏం కాదు. లేకపోతే కొబ్బరి తురుముతాం కదా, అలా తురుముకున్నా ఏం కాదు. కానీ ఇక్కడైనా నేను తొక్క తీసేసి దీంట్లోనే ఇలా దంచుకుంటాను అనమాట. దంచుకోవడం వల్ల ఏమవుతుందంటే మనము పరోటా చేసేటప్పుడు చాలా ఈజీగా మంచిగా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా అన్ని ఆలుగడ్డల్ని దంచేసేసుకుని తీసేసుకుంటాను నేను. మీకు ఏది ఈజీగా అనిపిస్తే మీరు అలా చేయండి. ఎలా చేసుకున్నా మనము స్టఫింగ్ పెట్టేసుకొని మంచిగా బెలాయించడానికి రావాలన్నమాట. మొత్తానికైతే మీరు ఇలా దంచి తీసుకున్న ఆలుగడ్డని తురిమి తీసుకున్న, చేతితో మ్యాష్ చేసుకున్న, ఎలా చేసుకున్నా ఏం కాదనమాట. ఇక్కడ నేను తీకా సేవ్ తీసుకుంటున్నాను అనమాట. ఇది గ్రీన్ కలర్లో ఉంది. ఈ సేవ్కి నేను ఏం కొలతలు పెట్టలేదు, చేయితోటి 2 గుప్పెళ్ళు వేసుకొని ఇలా మంచిగా దంచేసేసుకొని సైడ్లో పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసేసుకొని వేడి చేసుకుందాము. ఇక్కడ నేను కొన్ని ఆవాలు వేసుకుంటున్నాను, అలాగే ఉల్లిగడ్డ వేసేసుకున్నాను. ఉల్లిగడ్డ మంచిగా వేపుకుందాము. వేపుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ అది బాగానే వేగిపోయినాయి. ఈ పేస్ట్ వేసేసుకుంటున్నాను. ఈ పేస్ట్లో ఉన్న పచ్చితనం పోయేంత వరకు మళ్ళీ కొంచెం ఫ్రై చేసుకుందాం మనం. ఇక్కడ నేను కొంచెం కళ్యమాకు వేసుకుంటున్నాను. కొంచెం చేయితోటి తుంచి అందులో వేసేసుకున్నాను. వేపుకుందాము. అది వేగిపోయిన తర్వాత ఇందులో మసాలాలు వేసుకుందాము. నార్మల్ మసాలాలే. ఇక్కడ మీ స్పైసీ అనేది మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఎక్కువ మీరు స్పైసీ తినాలనుకుంటే ఎక్కువ కారం వేసేసుకోండి. మిగిలిన మసాలాలు మాత్రం నార్మల్గా వేసుకోవాలన్నమాట. దంచి పెట్టుకున్న తీకా సేవ్ ఉంది కదా, ఒక 2 స్పూన్ వరకు వేసాను. మిగిలినది కటోరీలో తీసేసుకున్నాను.
ఇక్కడ నేను కొన్ని వాటర్ ఇందులో వేసేసుకొని ఈ వాటర్ దీంట్లోనే యాడ్ చేసుకుందాము. దీన్ని మిక్స్ చేసుకుందాం మంచిగా. ఇక్కడ మనము ఉప్పు యాడ్ చేసుకుందాము. టేస్ట్కి తగ్గ ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇంకా కొన్ని వాటరు అవసరం పడతాయి, చూసి మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం తీకా సేవ్ అనేది వేసాం కదా, దానివల్ల ఈ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. అది మంచిగా ఆలుగడ్డలు మిక్స్ అయిపోవాలన్నమాట. మరీ ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకోవద్దు, చూసి యాడ్ చేసుకోవాలి. మంచిగా దీన్ని ఫ్రై చేసేసుకుందాము, వాటర్ మొత్తము డ్రై అయిపోయేంతవరకు. ఇప్పుడు ఇక్కడ ఇది మొత్తం డ్రై అయిపోయింది అనమాట. మంచిగా మసాలా అనేది రెడీ అయిపోయింది. మీకు చూపిస్తాను, ఇలా చేసుకోవాలన్నమాట డ్రైగా. ఇప్పుడు దీన్ని చల్లగా కావడానికి మనం సైడ్లో పెట్టేసేసుకుందాం. కొత్తిమీర పైనుండి యాడ్ చేసుకోవాలి, కానీ నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. మీరు తప్పకుండా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. మనము బీ ఫార్మ్స్ గురించి నేర్చుకుంటున్నాం కదా, ఫస్ట్ వీడియోలో is, are, yam గురించి నేర్చుకుందాము. ఇప్పుడు ఈ వీడియోలో వాజ్, వర్ గురించి నేర్చుకుందాం. వాజ్, వర్ అనేది పాస్ట్కి సంబంధించింది అనమాట. అంటే గతం జరిగిపోయిన వాటి గురించి చెప్పుకోవడానికి మనము వాజ్, వర్ అనేది వాడతాం. వాజ్, వర్ అంటే ఏంటి? ఉంటిని, ఉన్నాను అనే అర్థం వస్తుంది అనమాట. వాజ్ అనేది సింగులర్ వర్డ్స్కి వాడాలన్నమాట. ఇప్పుడు ఆ సింగులర్ వర్డ్స్ ఏంటో చూద్దాం మనం. I, she, he, it, this, that అనేటివి సింగులర్ వర్డ్స్ అనమాట. వీటికి వాజ్ అనేది వస్తుంది. వర్ అనేది ప్లూరల్ అనమాట. ఒకటి కంటే ఎక్కువగా ఉన్నప్పుడు మనము వర్ అనేది వాడతాం. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. You, we, they, these, those అనే వాటికి వర్ అనేది వస్తుంది. వాజ్ వర్ అనే వీడియో తీసుకురావడానికి నాకు కొంచెం లేట్ అయిపోయింది. అది ఎందుకో వీడియో ఎండ్లో నేను చెప్తాను. నేను చెప్పే దాంట్లో గ్రామర్ ఉంటుంది, కానీ ఎక్కువగా మీకు గ్రామర్ గురించి చెప్పేస్తే మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారు. మీకు అర్థమయ్యేటట్టుగా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. వాజ్ వర్ అనేది ఎలా వాడాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. Name, age, professional, quality, relation ఇవే చెప్పడానికి మనము వీటిని ఎలా వాడాలనో చూద్దాం. ఇవే మన లైఫ్లో ఉంటాయి కదా. ఇప్పుడు మనం ఎవరితో కలిస్తే వీటి గురించే కదా మాట్లాడేది. వయసు చెప్పడానికో, పేరు చెప్పడానికో, ఏదైనా పని చేస్తున్నాం అనుకోండి, వాటి గురించి చెప్పడానికే మనము వాజ్ వర్ అనేది వాడతాం. వాజ్ వర్ అనేది పాస్ట్కి సంబంధించింది. సబ్జెక్ట్లో మనము ఐ అనేది తీసేసుకుందాము. ఐ అనేది ఎక్కువగా యూజ్ అవ్వదనమాట. అది పేర్లకు సంబంధించింది కదా, పేర్లు అనేటివి ఎక్కువగా రాదు. కానీ నేను మీ గురించి ఒకటి తీసుకొని చెప్తాను. Sony was with me yesterday అంటే సోనీ నిన్న నాతో ఉంది అనేసేసి. ఇది గతంలో ఆమె నాతో ఉంది కదా, అందుకనేసేసి వాజ్ అనేది వచ్చిందనమాట. ఇక్కడ పేరు అనేది సింగులర్ కదా, అందుకే వాజ్ వచ్చింది. ఏజ్ చెప్పేటప్పుడు 10 years back Sonu was 17 years. 10 సంవత్సరాల క్రితం సోను 17 సంవత్సరాలు. ఇక్కడ సోను అనేది సింగులర్ కదా, అందుకే వాజ్ వచ్చిందనమాట.
ప్రొఫెషనల్ చెప్పేటప్పుడు she was in police department అంటే ఆమె పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండెను. ఇక్కడ షీ వచ్చింది కదా, సింగులర్ కదా, అందుకనేసి వాజ్ అనేది మనం వాడామన్నమాట. గతం గురించి చెప్తున్నాం కదా, గతంలో ఆమె పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండేను అనేసేసి. క్వాలిటీ గురించి చెప్పేటప్పుడు she was a dynamic leader అంటే ఆమె చురుకైన నాయకురాలు అనేసేసి. ఇప్పుడు గతంలో ఇక్కడ డైనమిక్ అనేది క్వాలిటీ అనమాట. షీ అనేది వన్ కదా, అందుకనేసి వాజ్ అని పెట్టేస్తాం అనమాట. ఇప్పుడు రిలేషన్ గురించి చెప్పేటప్పుడు she was my best friend. ఎప్పుడు గతంలో ఆమె నాకు మంచి స్నేహితురాలు అనేసేసి. మరి ఇప్పుడు ప్రజెంట్లో చెప్పాలంటే she is my best friend. ఇక్కడ బెస్ట్ ఫ్రెండ్ అనేది రిలేషన్ చూపిస్తుంది అనమాట. This was working అంటే మనం అంటాం కదా, అరే ఇదైతే పని చేస్తుంది, ఇది పని చేయట్లేదు అనుకున్నాం కదా అనేసి అలా అనమాట. This was working. This అనేది సింగులర్ కదా, అందుకనేసి వాజ్ అనేది మనం యూజ్ చేస్తాము. That was a great movie. That అనేది సింగులర్ కదా, మనం ఇక్కడ ఒకటే మూవీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి వాజ్ అనేది వస్తుంది. వర్ అనేది ప్లూరల్ అని చెప్పుకున్నాం కదా, వర్ అనేది గతం గురించి మాట్లాడేటప్పుడే మనం వర్ అనేది వాడతాం అన్నమాట. ఇప్పుడు వర్ని ఎలా ఉపయోగించాలో చూద్దాం మనం. Sonu and Monu were in the park yesterday evening. Sonu మరియు మోను నిన్న సాయంత్రం పార్కులో ఉన్నారు. ఇక్కడ సోను అండ్ మోను అంటే ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడుతున్నాం కదా, అందుకనేసేసి వర్ అనేది ఇక్కడ మనం వాడామన్నమాట. ఇలా ఇద్దరు గురించి మాట్లాడేటప్పుడు వర్ అనేది ఉపయోగిస్తాము. ఏజ్ చెప్పేటప్పుడు వర్ అనేది ఎలా ఉపయోగిస్తామో చూద్దాం ఇప్పుడు. We were 16 years in the year 2024. మేము 2024 సంవత్సరంలో 16 సంవత్సరాలు. ఇక్కడ వి అనేది చాలామంది ఉంటారు కదా, చాలామంది గురించి చెప్తున్నారు అనమాట. 2024లో వాళ్ళు అందరూ 16 సంవత్సరాలు ఉండే అనేసేసి. ఇప్పుడు మనం ప్రొఫెషనల్ చెప్పేటప్పుడు వర్ అనేది ఎలా వాడతామో చూద్దాం. They were in gold business 15 years back. అంటే వారు 15 సంవత్సరాల క్రితం బంగారం వ్యాపారంలో ఉన్నారు. దేర్ అంటే వారు, అంటే వారందరూ అనేసేసి పాస్ట్కి సంబంధించి మనం మాట్లాడుతున్నాం కదా, అందుకనేసేసి వర్ అనేది వాడామన్నమాట. ఇక్కడ క్వాలిటీ చెప్పేటప్పుడు వర్ అనేది ఎలా వాడతామో చూద్దాము. We were very friendly before marriage.
పెళ్ళి కాకముందు వాళ్ళందరూ చాలా స్నేహపూర్వకంగా ఉన్నారు అనేసి. ఆ వర్డ్ వల్లనే మనకు తెలిసిపోతుంది అప్పుడు వాళ్ళందరికీ పెళ్ళి కాలేదు అనేసి.
ఇప్పుడు రిలేషన్ చెప్పేటప్పుడు వర్ అనేది ఎలా వాడతామో చూద్దాం. Sonu and Monu were good friends.
సోను అండ్ మోను మంచి స్నేహితులు అనేసేసి, ఎప్పుడు? గతంలో. ఇక్కడ ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడుతున్నాం కదా, సోను మోను అనేది, అందుకనేసేసి వర్ అనేది వాడామన్నమాట. These books were mine అంటే ఇక్కడ చాలా బుక్ల గురించి వాడుతున్నాం కదా, అందుకనేసి వర్ అనేది వచ్చిందనమాట. Those were the golden days. గతంలో అవి గోల్డెన్ డేస్ అనమాట. అంటే చాలా రోజుల గురించి మాట్లాడుతున్నాం కదా, పర్టికులర్గా ఒక్క రోజు గురించి కాదు, చాలా రోజుల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ వర్ అనేది వచ్చిందనమాట. ప్లేస్ గురించి చెప్పేటప్పుడు వర్స్ అనేది ఎలా వాడతామో చూద్దాం. ఇక్కడ నేను ముందు చెప్పడం మర్చిపోయినాను, అందుకే ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. I was in the temple yesterday. ఇక్కడ ఎస్టర్డే అనేది కూడా గతం కదా, జరిగిపోయింది కదా. సపోజ్ మీకు ఎవరైనా అడుగుతారు నిన్న నువ్వు ఎక్కడుండే అని అంటే, నువ్వు నాకు ఫోన్ చేసినప్పుడు నువ్వు నన్ను అడిగావు కదా నిన్న ఎక్కడ ఉండే అంటే, I was in the temple yesterday అంటే నువ్వు అడిగినప్పుడు ఆ టైంలో నేను టెంపుల్లో ఉండే అనేసేసి. ఇక్కడ సింగులర్గా మనము ఒకరి గురించి మాట్లాడుతున్నాం, ఒకరి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి వాజ్ అనేది వస్తుంది. వర్ని ఇన్ ప్లేస్లో ఎలా ఉపయోగిస్తారు అనేది మీరు చెప్పండి. ఆలు స్టఫింగ్ చల్లగా అయిపోయింది, చాలా పరోటాలు కూడా చేసుకున్నాను. మీతో ఇలా మాట్లాడుకుంటా నేను ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను. నేను నేర్చుకున్న ఇంగ్లీష్లో ఏమైనా తప్పులు ఉంటే నాకు కామెంట్లో చెప్పండి, ఎక్కడేమైనా నేను తప్పుగా చెప్పానా ఏంటి అనేసేసి. సో ఇంకా నేను ఈ వీడియో వాజ్ వర్ అనే వీడియో ఎందుకు లేట్గా చేశాను అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను అనమాట. వాజ్ వర్ గురించి తీసుకుని ఒక చిన్న సిచ్యువేషన్ జరిగింది, అందుకనేసి వీడియో కొంచెం లేట్ అయిపోయింది. ఎందుకంటే నేనే కన్ఫ్యూజన్లో ఉండే, మళ్ళీ మీకు ఎలా షేర్ చేయాలి, మీతో ఎలా చెప్పాలో నాకు తెలియలేదు. అందుకే నేను క్లియర్ చేసుకొని మీ ముందుకు వచ్చాను అనమాట. మనందరికీ తెలుసు వెర్బ్ టు వాజ్ వర్ అనేది గతం గురించి మాట్లాడేటప్పుడు వీటిని మనము ఉపయోగిస్తాము అనేసేసి. మీకు కూడా నేను కొంచెం అర్థమయ్యేటట్టుగా చెప్పడానికి ట్రై చేస్తాను, సరేనా? I asked one orange అంటే ఏంటి, నేను ఒక నారింజను అడిగాను అనేసేసి. ఇది మనం గతం గురించి చెప్పుకున్నాం ఇది కూడా. కానీ ఇది మనకు ఎలా తెలుస్తుంది గతం గురించి చెప్పుకున్నాము అనేసేసి? అందరికీ తెలుసు ఆస్క్డ్ అంటే గతం గురించి అనేసేసి. ఇప్పుడు ఇక్కడ వర్డ్స్ పెట్టి మనం దీన్ని ఉపయోగిస్తాం. I was asked one orange అంటే ఇక్కడ ఏంటి, నన్ను ఒక నారింజను అడిగారు అనేసేసి అర్థం వస్తుంది. చూసారా, వాజ్ని వాడేసరికి మీనింగ్ ఎలా చేంజ్ అయిపోయింది. మళ్ళీ ఇవి గతం గురించే మనం మాట్లాడుతున్నాము, వాజ్ పెట్టేసరికి మొత్తం మీనింగే తేడా వచ్చేసింది అనమాట. ఇంకో ఉదాహరణ ఇస్తాను నేను ఇక్కడ. I ordered, ఇది వెర్బ్ టు I order అనేది వెర్బ్ టు, ఆజ్ఞాపించుట అనేసేసి. ఇప్పుడు దీని అర్థం ఏంటి, నేను ఆర్డర్ చేశాను అంటే నేను చేశాను. ఇక్కడ వాజ్ వాడి చూద్దాం ఎలా మీనింగ్ చేంజ్ అవుతుందో. I was ordered, చూసారా మీనింగ్ చేంజ్ అయిపోయింది, అంటే నాకు ఆర్డర్ ఇచ్చారు.
ఇప్పుడు ఇక్కడ నేను తినడానికి ఏ ఆలుగడ్డ బజ్జీనో లేకుంటే సమోసానో ఆర్డర్ పెట్టుకున్నాను అనుకోండి, అప్పుడు నేను ఎలా అనాలి? I ordered samosa అంటే సరిపోతుంది కదా. I was ordered అని అంటే మీనింగ్ చేంజ్ అయిపోతుంది. అంటే నాకు ఆర్డర్ ఇచ్చారు అంటే ఎవరో నాకు ఆర్డర్ ఇచ్చారు అనేసి అర్థం వస్తుంది అనమాట. వాజ్ పెట్టేసరికి ఎంత మీనింగ్ చేంజ్ అయిపోతుంది కదా. ఇక్కడ ఇంకోటి I cleaned అంటే సరిపోతుంది. I was cleaned అంటే ఇక్కడ మీనింగ్ మళ్ళీ చేంజ్ అయిపోతుంది. నేను శుభ్రం చేశాను అంటే ఏం చెప్పాలి? I cleaned అంటే సరిపోతుంది. వెర్బ్ టు వాడితే సరిపోతుంది. ఇక్కడ మళ్ళీ వాజ్ అనేది వాడొద్దు. ఇది కూడా మనం గతం గురించే చెప్తున్నాం, కానీ ఇక్కడ వాజ్ వాడేసరికి మొత్తం మీనింగ్ చేంజ్ అయిపోతుంది అనమాట. I was cleaned అంటే నేను శుభ్రం చేయబడ్డాను అనేసేసి. I asked అంటే సరిపోతుంది. I was asked అని అంటే వేరే వాళ్ళు నన్ను అడిగారు అనేసేసి అర్థం వస్తుంది అనమాట. I informed అంటే సరిపోతుంది. I was informed అంటే ఎవరో నాకు ఇన్ఫార్మ్ చేశారు అని అర్థం వస్తుంది అనమాట. మీరు ఎవరైనా నోటితోటి వినే ఉండొచ్చు I was promoted అనేసేసి. దీని మీనింగ్ ఎంత బ్యాడ్గా ఉంటుంది తెలుసా? అదే మంచిగా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళైతే వెంటనే అనేసేస్తారనమాట, హోమ్ did you promoted అనేసేసి. మనం ఏది నేర్చుకున్నా క్లియర్గా మంచిగా నేర్చుకోవాలన్నమాట, వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వద్దు అనమాట. నా ఫ్రెండ్ చాలా రోజుల తర్వాత నాతో కలిసిందనమాట. తనకు తెలుసు అనమాట, నా వీడియోలు తను కూడా చూస్తూ ఉంటుంది. ప్లస్ నేను ఇంగ్లీష్ నేర్చుకుంటున్నానని కూడా తనకు కూడా తెలుసు అనమాట. సో మేము మాట్లాడుతుంటే నేను వాజ్ అనేది వాడాను అనమాట మధ్యలో. సో నాకు అక్కడ డిఫరెంట్ ఏంటి అనేది తను నాకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పింది అనమాట. వాజ్ వాడితే ఎంత మీనింగ్ చేంజ్ అయిపోతుంది. మనం వాజ్ అనేది గతం గురించి మాట్లాడుతున్నాం, కానీ ఎలా మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలి అనేది నాకు తను డిఫరెంట్ ఏంటో చెప్పిందనమాట. అందుకే ఈ వీడియో తీసుకురావడానికి నాకు చాలా లేట్ అయిపోయింది. మీరు చాలా వీడియోలలో చూసుంటారు, verb 1, verb 2, verb 3, verb 4, verb 5 అన్నిటికీ ఒకటే అర్థం వస్తుందని చెప్తూ ఉంటారు చాలామంది. కానీ అలా కాదు, అన్నిటికీ వేరే వేరే అర్థాలు వస్తాయన్నమాట. గతం గురించి మనం మాట్లాడేటప్పుడు వెర్బ్ 2, వెర్బ్ 3 అనేది మనం వాడతాం. మీరు చూసే ఉంటారు, verb 2, verb 3 almost spellings ఒకటేలా ఉంటాయి, కొన్నిటి దగ్గరే స్పెల్లింగ్ అనేది వేరేగా వస్తుంది అనమాట. వెర్బ్ 2, వెర్బ్ 3 అనేది ఆల్మోస్ట్ పలకడము, స్పెల్లింగ్ రెండు సేమ్గా ఉంటాయి కదా, కొన్ని చోట్లనే స్పెల్లింగ్ వేరేగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ వెర్బ్ 3, వెర్బ్ 2 వాడేటప్పుడు సందర్భాన్ని బట్టి మీరు వాడేటప్పుడు జాగ్రత్తగా వాడితే ఎలాంటి తప్పులు జరిగాయి అన్నమాట. రెండిటికి డిఫరెంట్ ఇలా గుర్తుపెట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా సందర్భాన్ని బట్టి మనము వాజ్ అనేది వాడితే ఎలాంటి తప్పులు జరిగాయి. ఇక్కడ చూడండి, ఆస్క్ అంటే అడగండి, ఆస్క్డ్ అంటే అడిగారు, ఆస్క్డ్ అంటే అడిగారు. ఇక్కడ ఆల్మోస్ట్ స్పెల్లింగ్ ఒకటే ఉంది, ప్లస్ పలకడం కూడా ఒకటే ఉంది. ఆస్కింగ్ అంటే అడుగుతున్నారు అనేసేసి. అలాగే క్లీన్ అంటే శుభ్రం చేస్తాను, క్లీన్డ్ అంటే శుభ్రం చేశాను, క్లీన్డ్ అంటే శుభ్రం చేశాను, క్లీనింగ్ అంటే శుభ్రం చేస్తున్నాను.
ఇక్కడ స్పెల్లింగ్ ప్లస్ పలకడం ఒకటేలాగుంది, కానీ దీన్ని ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి అనేది చూసి మనం సందర్భాన్ని బట్టి వాడితే మనకి ఎలాంటి మిస్టేక్లు జరిగాయి అన్నమాట. ఏదైనా మనం ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. సో అందుకనేసేసి ఇక్కడ నేను మీకు ప్రాక్టీస్ గురించి కొన్ని ఇస్తాను. I dash reading, ఇక్కడ ఏమొస్తుందో మీరు రాయాలన్నమాట. She dash sleeping, her baby dash crying, it dash mine, you dash at the school, they dash singing, a lot of students dash working, I dash at the bus stop, she dash at the book shop, I dash excited, you dash sleeping. Practice చేస్తేనే మనకి డౌట్లు వస్తాయి. డౌట్ వస్తే మనకి ఇంకా మంచిగా అర్థమవుతుంది, ఏదైనా తెలుస్తుంది అనమాట, మనం ఎక్కడ తప్పు చేస్తున్నాము ఎక్కడ చేయట్లేదు అనేసి. చాలా వరకు అయితే వాజ్ వర్ వెర్బ్ 2 అనేది మనం గతం గురించి మాట్లాడేటప్పుడు వీటిని వాడాలని మనకు తెలుసు. కానీ వాజ్ అనేది మనం వాడేటప్పుడు అసలు ఎక్కడ వాడాలి, ఎలాంటి సిచ్యువేషన్లో వాడాలి అనేది చాలా తక్కువ మందికి తెలుసు. అందరూ ఒకటే మీనింగ్ వస్తుంది అని చెప్తూ ఉంటారు, verb 1, verb 2, verb 3, verb 4, verb 5కి. కానీ అలా రాదు. ఎందుకంటే కరెక్ట్గా మీరు గ్రామర్ గురించి నేర్చుకుంటే వీటిని ఎలా వాడాలో తెలుస్తుంది. కానీ నేను మిమ్మల్ని ఎక్కువ గ్రామర్ లోపలికి తీసుకెళ్లకుండా అర్థమయ్యేటట్టుగా చెప్పడానికి ట్రై చేశాను. ఇలాగే నా లైఫ్ కిచెన్లో వంట చేసుకుంటా పరోటాలు చేసుకుంటూనే గడిచిపోతుందేమో అనుకున్నాను. నాకంటూ కొంచెం టైం తీసేసుకొని ఇలా ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంచెం కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ అందుతుంది అనమాట. నేను చాలా కష్టపడి వీడియోలు షూట్ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నందుకు ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి.